నారాయణం నమస్కృతర నరోమం దీం సరస్వతీం వ్యాసం తయము హరివే సభకి నమస్కార శంకరాచార్యమ్యమా అస్మదాచార్యపర్య వందే గురుపరం పరాం పాలమున్నీటిలో పులతగా పసివెన్న ముద్దగా ప్రభవంబునుంది కలుములు వెద జల్లు కలికి చూపులకు మరులంది మధువకై మచ్చికలట్లు ముక్కోటి వేల్పులు ముసురు కొనంగా తలపులో చర్చించి తగ నిరసించి అఖిలలో కాధారునిగమసంచారు నతజనమందారునందకుమారు వలచివరించిన వరలక్ష్మిగాధ సకల పాపహరంబు సంపక్కరంబు ఘనమంతరాద్రి కవ్వంబుగాను వాసుకిడుగా వరలంగ చేసి అమృతంబు కాి అసురులు సురులు చిలుకంగ చిలుకంగ క్షీరసాగరము పరమపావనమైన బారసినాడు మిరుగారు తొలకరి మిరుపుల తిప్ప ఒయ్యారములప్ప ఒప్పుల కుప్ప చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి ఇవాళ కారు దిగగానే అలాంటి చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి ఎదురొచ్చింది మాకు అష్టదలాబ్జమందావిర్భవించే నింగిని తాకెడుమిద్దం పుటలలో తుంపెసలారా బాలతా నటు గ పద్మం ముచాయ కన్యతా నటుతూ గ కలువ పూచాయ అటు తూగి ఇటు తూగి అపరంజి ముద్ద చుండగా విదురు మోసట్లు పెరిగి పిండిలీడు పిల్లయ్యనంత కల్పద్రుమంబునా కళికలంబోలీ పులకలు దట్టమై నిగుడ దారచాచి ప్రమోద భాష్పముల్రాల రావమ్మ భాగ్యాల రాసి రావమ్మ రావమ్మ ఇందిరారమణి రావమ్మ లోకవోకము బాపులోక్షివీవు నాకు వౌట నా పుణ్యమమ్మ అంచుమురిసీపొయి అంబృది స్వామీ ఉప్పొంగి ఉప్పొంగి ఉప్పర వంటే సకిను మంగళస్నానమాడింపా వాసవు దర్పించజ్రపీఠం పూతనదీ జలపూర్ణపుణ్యా కలశాలతోడ జలజాత జలజాతంధికి జలకమ్ములార్చే బంగారు సరి గంచు పట్టు పుట్టమ్మో కట్టంగ సుతకిచ్చ కలశవారాశి వెలలేని నగలిచ్చ విశ్వకర్ముండో రాజీవముఖులైన రంభాదులంతా కురులునున్న గదువ్వి కుప్పెలు వెట్టి కీల్జడ సవరించి కింజల్కధూళి చదరని క్రొవ్విరుల్ చిక్కగ ముడిచి కలల పుట్టిన ఇండ్లు కన్ను దమ్ములకు కమ్మని కంప్రంపు కాటుకదిద్ది వెన్నెల తేటయౌ వెడదమో మునకు గుమ్మడి విత్తంత కుంకుమ పెట్టి అత్తరు జవ్వాజి అగరు చందనము హత్తించి తను వల్ల కామెముందతను నిలువుటద్దం పొను నిలిపిరంతటను తన రూపు దర్పణం మందు కనుబొమ్మ నిక్కగా కనుగొని నవ్వి సింహాసనము డిగ్గి చేదాల్చి అచ్చరల్ చేరికొల్వంగా కుచ్చెళ్ళు మీ గాళ్ల గునిసియాదంగా గరుడగంధర్వరాక్షసయక్షది విజసంగ మధ్యమునకు సరుగున వచ్చే చెప్పచోద్యం వైన శృంగారవల్లి ములక నౌముల ముద్దుమో మునుచూచి సోగ కన్నులవాలు చూపుల చూచి ముదురుసం పెంగ మొగ్గ ముక్కును చూచి అమృతంబు తొలకెడు అధరంబు చూచి సుడివడు కెళ్ల చూచి ముచ్చాల మెచ్చని ముని పండ్ల చూచి పాలిండ్ల పైజారు పైయద చూచి జవ జవమను కౌను సారును సౌరును చూచి గుండ్రని పిరుదల కుదిరిక చూచి గుండ్రని చూచి కమనీయ కలహంస గమనంబు చూచి మొగమున కందమౌ మొటిమను మను చూచి మధుసూదనడు నడు తక్క మగవారలెల్లా వలపు నిాకకు వశవర్తులైరి కన్నులకె గదన్ను కైపున తన్ను తిలకించుచున్నట్టి దిక్పాలకాది సురవర్గమును గంచి సుగతి భావించే ఒకడంతరాని వాడొకడు జారుండు ఒకడు రక్త పిపాసి ఒక్కడు జడీ ఒక్కడు తిరిపెగాడొకడు చెంచలుడు కాయకంటి యొక్క కటికవాడొకడు ఒక్కటి తరకైన ఒక్కటి తాలు ఈ మొగం ములకటే ఇంతింతపసుకుండు పుంగరీకాక్షుండు భువనమోహనుడు శంఖక్రధరుండుాంగస్ తామీకరాధగిత పీతాంబరధరుందు ప్రియదర్శనుందూ మణిపుంజరంజితమంజుల మక మకరకుండలహారమంజీరకకాూర క్రమభూషణుండు అనుపమ జ్ఞాన బలైశ్వర్య వీర్య మాధుర్య గంభీర మార్ధ శౌర్య ధైర్య స్థైర్య చాతుర్య ముఖ్య కళ్యాణ గుణ గణౌగమహార్ణవుండు సహవాస్ బావులే విశ్వమంతయును తానైనవాడు ేశాద్రిలయుండు శ్రీనివాసుండు ప్రతి ఐదు సుఖములు పలయంగవచ్చు తులలేని భోగాల తూగవచ్చు ఏడేడు లోకాల నేలంగవచ్చు అంచు సౌరికి వేయిచి అలమేలు మంగ చెంగల్వ విరిదండ చిత్తముప్పంగా సకల జగంబులు జయబెట్టు చుంగు శచియో గౌరియో వాణి సర్వేశ్వరునకు తల ఎంటి పన్నీట తానమాడించి తడియొత్తి వేణుపత్రములంతసేసి నామంబులను దిద్ది నవభూషణముల గైసే యది విజవర్గం బులూ కలు కదలనైరాజము పై స్వామీ కేశవాల్పకా నారాయణున మాధవాధుపముల్పలకా గోవిందయనచునో కోయిలల్పలుక తై తక్క ధిమి తక్క తద్మితకిత యటంచు జెండుత జెండుతయ్యటంచు అచ్చరవిరి పాడంగా ముత్తైదువులు శేషముత్యాలు సల్లా చల్లగా వేంచేయు జలదవర్నునకో అగ్రంబునన్ వేద ఆమ్నాయోష విను వినువీధి ముట్టే అది వచ్చ ఇది వచ్చ అల్లుడట మామగారిదురేగి మధుపర్కమిచ్చి పందిటిలోనికి పట్టితో తెచ్చే పుణ్యతీర్థంబులు ప్రోక్షించి ఋషులు మంగళాశాసన మంగళమ్మిడ కమల చేతికి చక్రికట్టె కంకణము దివ్యశంఖంబులు తిరుచిన్నములును వేణుమర్దల రుద్రవీనలు మురయ తలవంచి కూర్చున్న తన్వి కంఠమున మధువైరి మాంగల్యమపుడు చేతుల తలంబ్రాలు చేకొని కూడా పోయగా వెనుకాడు బోని ముందు శిరము వంచిన ఎట్టి శ్రీధరు చూచి పకపక నవిరి పల్లవాధరలు పదునాల్గు భువనముల్ పాలించునట్టి చల్లని విభునకు జయమంగళంబు పదము మోపిన చోట పండించు సూడి కుత్తు శుభమంగళంబు అంశుహారతులెత్తనంగనామణులు సాగ భూవము బంతి సంతోషముగను కలిత కంకణాత్లసగా కటక గలంగలాత్కారముల్పసగా పిరుదులపై వేణిపిం పింపిళ్ళు కూయా మొగమున్న తిల్ల కంబు ముక్కున జార చిరుచెమ్మటల దోగి చదరు గంధమ్ము ఘుమఘుమ వాసనల్ కృమరింపంగా పుల్లకోపుచ్చు పర్రచుంగుండే వలపు చిచ్చుర్రగుల్పవగలాడి ఒకతే కోడిగమ్మాడెను గోపాలునిట్లు మన పెంగి కొడుకెంతో మహనీయుడమ్మా మహిళలం వలపించు మంత్రగాడమ్మా మచ్చు మందులు చల్లి మది దోచకున్న కరివాని నెవ్వారు కామింతురమ్మా సుకియలు పోలీలు సాగియవు కాని పురపురమట్టిని బొక్కెడునంట పట్టెమంచము వేసి పాముపోయి పాముపై తాబోయి పవళించునంట అంబారి ఏనుగు అవతల కంపి గద్ద మీద వయాళ్ళి కదలెడునంట వింత వేషములెన్నో వేసెడునంట రాసిక్యమితి లుంచి రంగతులుంచి ఆకార సౌందర్యమరయుదుమన్న కనులు చేతులు మోము కాళ్ళు మొత్తము తామర కలిమికి స్థానం ముసుము నాకు అది చదువుతుంటే ఆ నిజంగా ఆ పీటల మీద కూర్చున్నటువంటి విష్ణు భగవాను అంత వడ్డన చేసి చెమట పట్టి బొట్టు జారిపోతూ ఆ పమిట బొడ్డులో దోపుకుని ఆవిడొచ్చి ఇలా వెతకారం ఆడుతుంటే అంతటి శ్రీ మహావిష్ణువు ఓహో నన్నిన్ని వెతకారాలు ఆడ చాలా ఆయన ఎంత నవ్వారు ఆ రోజున ఆవిడ జన్మ ఎంత ధన్యమైపోయిందో అనిపిస్తుంది ఈ అంటు మన పుడంటకుండా వాళ్ళకి పుస్తకాలు కనపడడానికి కొంచెం లైట్లు ఎక్కడైనా ఉంటే వెయ్యండి తామర సిరి గల ధన్యాత్మకునకు నలిచిన లేరుతో నలుగిడవలెను కందనీటను వడల్ గంగవలెను గంధకలే పమ్ము కడు బూయవలెను వాడవాడల తిప్పి వదలంగవలెను ఆ మాటలా లించి హరు పట్ట మహిషి మాధవు చెలియలా మడతికిట్లాడే అతి విస్తరం వేల అందాల చిలుక నీవు నేర్చిన తెరేయురులు వెన్నుని నినలు పంచు వెక్కిరించితివి నెలతుక ఎరు పంచు నిక్కుచూపితివి కలువపు ఊనలుపు కస్తూరి నలుపు కందిరీగా ఎరుపు కాకినోరెరుపు ఈ రెండు రంగులందే రంగుమిరుగో సొడ్డువేయుట కాదు సూటిగా చెప్పు వరుణి చూచిన కంట వధువును చూడు మాయమర్మము వీడి మరి బదులాడు కలికి కాల్సేతులు కన్నులు తామర విరిసిన తాములు కావు తామరలో పుట్టి తామర పెరుగు కొమ్మనే నికి దూలగొండిరాచదవో కందనీతి చికిత్సగా రవించదవో ఇంతింత కన్నుల ఎగదిగ చూచి సిగ్గుతో నిమ్మోము చేత కప్పికొని అసలు కొనలు వేయు అనురక్తితోడా రసికత లేని మా రంగని మెడను పూలమాలను వేసి పులుపుగా అతని గుండెలపై చేరికులు కంగతలచు రంగనాయకి ఎంత రసికురాలమ్మా శనయంత చపలురాలమ్మా ఆ నవ్వులి నవ్వుల రవిరి మల్లే అందాలు చిందుచు అలరింపమదులు సకల వైభవముల జరిగెను పెండ్లి అంపకం వేళ అరుదించినంత పసుపు పూలు పండు టెంకాయ తాంబూల ముడి దాల్చి తరలాక్షి లక్ష్మి తలపులో పల్లగృంగు తండ్రి తండ్రిని చేరి నయనా అని పిలిచినవ దుఃఖ భాష్పక నములు జల జల రాల గుండెపై తల వ్రాల్చి కుములుచుండంగా కడివెడుబడ బాగ్ని కడుపులో నలచి శిరమును మూర్కొని చెక్కిళ్ళునిమిరి ఓ క్షణం కోసం చాలా రిహార్సల్ వేయాలి మానసికంగా స్థిరపడి ఉండాలి పలపూసల తల్లి భాగ్యాల వెళ్ళి వెట్కన తింటికి రావమ్మా ఆడపిల్లకు తండ్రి అయ్యడు కంటే మతి గతిలే లేనెత్తి మానవుట మేలు ఆడతలను అత్తారెడ్డికి పంపించేటప్పుడు అంత బెంగగా ఉంటుందమ్మా నీ పాత వినిపించుచుండా కన్నుల నీ ఆట కనిపించుచుండా ఊరటతో ఎట్టులుందునే అమ్మా గడియలో నిను వచ్చి కనకొందునమ్మా అని సాగరుడు పుత్రిని నయింపంగా బుద్ధులు గర పిరిపుణ్యకామిలు ఏమి నోము ఫలంబో ఏమి భాగ్యంబో వేదాంత వేద్యుండు విభుడాయ నీకు ఆముదాలన్నీయో ముచ్చములే చిగురు బోండ్లందరూ సింధు కన్యకలే తల్లి నీ విరుగని నీవిరుగని ధర్మముల్కలవే నెలత విరుగని నీతులున్నవియో పదుగురు చిన్న బాతయే బాత మందికి నచ్చిన మాతయే మాత మంచిని విత్తిన మంచి ఫలించు జొన్నలు విత్తిన చోళ్ళేల పండు పోయి పుత్తడి బొమ్మ నీదు పుట్టింటిపై నినరుంపమమ్మా కనిపెంచకున్ననో కళ్యాణి నిన్ను కనుల చూడక ప్రొద్దు గడుచునే మాకు చిలుకలు పల్కిన చివురు మావిళ్ల కోయిలల్ కూసిన గుండెలెట్లాడు పొగడ చెట్ల కొవ్వ్రేలుపుదొట్లగన్న సమ్మళం బొగనిట్లు నిలుతొమె కన్న కాతుక కాయను కాంతనీ నిత్తు కుంకుమ భరణినీ కొమ్మనే జోడు జోడుసెమ్మెలు నీ కుజోటినీ ని పట్టినదంతయూ బంగారు క ముట్టిల్లయూ ముచ్చొంబుగా కడుపు సారెకే గదలివమ్మ మదిలోన మమ్ములా మరిచిపోతమ్మా అంత మహాలక్ష్మి అనుగుని చెలురా చెక్కులు ముద్దాడి చిబుకంబులంటి కంఠంబు నిండిన కన్నీళ్ల నాగి బంగారు చెలురారా ప్రాణంబులారా నేనై మీరెల్లనగడి మా ఇంట అయ్య కన్నుల ముందు ఆడుకోరమ్మా పట్టుకుచ్చులు నా విపరికి తూగాడు తూ నావి కాళ్ళ గజ్జలు నావి కడియాలు నావి పొలుపైన బొమ్మలు నావి పెట్టు భూషణాల్ నావి స్వేచ్ఛగా కొనరమ్మా అప్పుడప్పుడు అను అనుకొనరమ్మా అందలం వెక్కి కమలాక్షు